భారత కమ్యూనిస్టు పార్టీ తూర్పుగోదావరి జిల్లా ఇరవై ఆరవ మహాసభలలో భాగంగా గురువారం స్థానిక ముళ్లపూడి ప్రాంగణం ఆనం రోటరీ హాల్లో ప్రతినిధుల సభ జరిగింది. జిల్లాలోని వివిధ మండలాలు, నియోజకవర్గ కార్యకర్తలు పాల్గొనే సమావేశానికి తొలుత సిపిఐ సీనియర్ నాయకురాలు యడ్ల లక్ష్మి పార్టీ జెండాను ఎగురవేయగా, సిపిఐ అమరవీరుల స్తూపానికి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవీ సత్యనారాయణమూర్తి గౌరవ వందనం చేశారు. ఈ మహాసభకు అధ్యక్ష వర్గంగా కుండ్రపు రాంబాబు, పి లావణ్య, పంత నాగేశ్వరరావు ఉన్నారు. ముందుగా అమరవీరులకు మహాసభ నివాళులర్పించారు.
నాన్నగారు చెప్పారు, ఎనభై శాతం సార్లు పెరిగినాయంటే మనం కూడా స్థానిక సమస్య ఏం తీసుకోవాలని దగ్గర దొబ్బాస్గా పెట్టుంటే పేషెంట్లు ఈఎస్ఐ హాస్పిటల్లో చాలా లేదు, అసలు సూపరింటెండెంట్ ఉండలేదని చెప్పారు. కాళ్ళ అప్పలనాయుడు పేరు, అతను రాష్ట్రం వీలునామా. మేము అప్పలనాయుడు అడిగాం, ఉన్నాడా అప్పలనాయుడు ఎక్కడ ఉంటాడు?
భారత కమ్యూనిస్టు పార్టీ మహాసభలు ఈరోజు గ్రామ శాఖ నుంచి అఖిల భారత స్థాయి దాకా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. ఆ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లా ఇరవై ఆరో మహాసభలో నిన్న ఈరోజు రాజమండ్రి పట్టణంలోని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. సరే, ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి భూసేకరణ అన్నది ప్రధాన ఎజెండాగా మారింది. ఇప్పటికే రాజధానికి తీసుకున్నటువంటి భూములు చాలవని చెప్పని మరో నలభై వేల ఎకరాల భూసేకరణకి అక్కడ పూనుకోవడం, కరేడు దగ్గర సోలార్ పవర్ ప్లాంట్కి మంచి సారవంతమైనటువంటి భూములు రైతుల దగ్గర నుంచి సేకరించాలని, దాని మీద అక్కడ రైతులందరూ వ్యతిరేకిస్తే వెంటనే దాన్ని నిలుపుదల చేయడం కాదు, మేము ఏదో ఒక పద్ధతుల్లో వాళ్ళతో మాట్లాడి చేసుకుంటామనే పద్ధతుల్లో దాన్ని కొనసాగింపుగానే ముందుకు వెళ్తా ఉన్నారు. నిన్న బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే అంతా గందరగోళంగా జరిగింది. ఏ ఒక్కరు కూడా అక్కడ పార్కు నిర్మాణానికి అనుకూలంగా లేరు. ఒక ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు యువకుడు, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రసాయన పరిశ్రమ వల్ల నేను క్యాన్సర్ బారిన పడ్డాను, మీరు ఈ బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఇక్కడ పెడితే మరింత తీవ్ర నష్టం జరుగుతుంది, పర్యావరణానికే కాదు ఇక్కడ ప్రజల జీవనానికి ఆ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని చెప్పని చెప్పాడు. అయినా కూడా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఏమాత్రం చలనం లేకుండానే ముందుకు వెళ్తూ ఉంది.
ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, మేము ఒక్క రూపాయి కూడా పెంచము అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మొత్తం ఈ రాష్ట్రంలో అంతా కూడా దోచిపెడుతున్నారని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ స్మార్ట్ మీటర్లు ఆదాని ద్వారా, ఆదాని కంపెనీ ద్వారా వచ్చేటువంటి స్మార్ట్ మీటర్లు పెడుతుంటే మరి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పారు. కానీ ఈరోజు అదే కూటమి ప్రభుత్వము ఈ విద్యుత్ సంబంధించినటువంటి వాటిల్లో ఎందుకు వెనకడుగు వేస్తూ ఉంది, ఎందుకు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉంది, ఎందుకు ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకోవటం లేదు, ఎందుకైనా సెక్యూ ఒప్పందాలు రద్దు చేయటం లేదు? ఇప్పటికే ఆదాని కంపెనీల మీద అమెరికా లాంటి చోట్ల కోర్టుల్లో అనేక రకాల కేసులు నిర్వహిస్తున్న సందర్భంలో నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటము, ఈ రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ భారాలను మోపటము, స్మార్ట్ మీటర్ల ద్వారా మరింత భారాలను మోపడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వామపక్షాల ఆధ్వర్యంలో గత ఒక మాసంగా మేము ఈ ఉద్యమాల్లో ఉన్నాము. రేపు మా రాష్ట్ర మహాసభలు అయినట్టు అనంతరము తిరిగి మళ్ళా ఈ విద్యుత్ ఉద్యమాన్ని తీవ్రతరం చేయబోతా ఉన్నాం. ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడినా కూడా ఉపేక్షించేది లేదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.